క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం వరకు మనం పూర్తి చేశాం. ఈరోజు పదహారవ వచనంలో ఉన్నటువంటి విషయాలు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను అనే మాటలు ఈ నాలుగో అధ్యాయం పదహారవ వచనంలో రాయబడ్డాయి. ఈ వచనాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఒక అంశాన్ని గురించి మనం అర్థం చేసుకోవాలి, అవగాహన కలిగి ఉండాలి. అదేంటంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధి అనేటువంటి ఈ మాట రెండు విషయాలను మనకు తెలియపరుస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుని సన్నిధి అనేటువంటి ఈ అంశం మనకు అర్థం కావాలంటే ఈ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అందులో మొదటిది దేవుడు సర్వవ్యాపి అనేటువంటి విషయం. దేవుడు సర్వవ్యాపి అని అంటే దేవుడు లేని చోటంటూ ఏదీ లేదు. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. స్థలంతో సంబంధం లేకుండా ప్రతి చోట దేవుడు ఉన్నాడు. అయితే దేవుడు సర్వవ్యాపి అయినప్పటికీ దేవుడు తనను తాను కనబరుచుకోవడంలో కొంత వ్యత్యాసాన్ని చూపిస్తాడు అనేది మనము గ్రహించాలి. ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క రకంగా దేవుడు తనను తాను కనబరుచుకునేటువంటి వాడుగా ఉన్నాడు. ఇప్పుడు గమనించండి, దేవుడు సర్వవ్యాపి కనుక ఆయన సన్నిధి ప్రతి చోట ఉన్నది. కానీ కొన్ని స్థలాల్లో ఆయన తను తాను ప్రత్యేకంగా కనపరుచుకుంటాడు, ఇంకొన్ని సందర్భాల్లో ఆయన తనను తాను కనపరుచుకొనడు. ఇప్పుడు యెహోవా సన్నిధి నుండి కయీను బయలు వెళ్ళాడు అనే ఈ మాట దేవుడు సర్వవ్యాపిగా ఉన్న విషయాన్ని గురించి అది మాట్లాడడం లేదు. అయితే దేవుడు తనను తాను కనబరుచుకున్నటువంటి విధానాన్ని గురించి అది చెప్పబడింది. దేవుడు సర్వవ్యాపి అనేటువంటి విషయము ఆయన సన్నిధికి సంబంధించిన వాస్తవం అయితే, దేవుని సన్నిధి కనబరచడం అనేది మన యొక్క అనుభవానికి సంబంధించిందిగా ఉంది. నిజానికి మనం దేవుని సన్నిధికి ఎన్నడూ దూరం కాలేం. ఎందుకని? ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా ఆయన జ్ఞానము నుండి ఆయన సర్వవ్యాపిగా ఉన్న విధానాన్ని బట్టి మనం దూరం కాలేం. ఆయన కళ్ళు గప్పి ఆయనకు దూరంగా మనం ఏమాత్రము వెళ్ళలేం. కానీ గమనించండి, దేవుని సన్నిధి నుండి మనము దూరం కాలేము, కానీ దేవుని సన్నిధి యొక్క స్పర్శను మన జీవితంలో మనము కోల్పోవచ్చు. దేవుడు మనతో లేని సందర్భం అంటూ ఉండదు, కానీ దేవుడు తనను తాను కనబరుచుకోకుండా ఉండే సందర్భాలు చాలా ఉంటాయి. సో కొన్నిసార్లు ఆయన సన్నిధి మన కన్నులకు, మన యొక్క ఆత్మకు స్పష్టంగా తెలియపరచబడదు. సో మన గ్రహింపుతో సంబంధం లేకుండా దేవుని యొక్క వాస్తవిక సన్నిధి ఉంటుంది. ఆయన సర్వవ్యాపిగా ఉంటాడు, మనం దాన్ని గ్రహించినా గ్రహించకపోయినా. కానీ దేవుడు తనను తాను కనబరుచుకున్నప్పుడు మనం దాన్ని గ్రహించేటువంటి వారుగా ఉంటాం. కయీను దేవుని సన్నిధిలో నుండి బయలు వెళ్ళాడు అని అంటే మనం గడిచిన విష భాగాల్లో తెలుసుకున్నట్టుగా దేవుని సన్నిధి ద్వారా కలిగే ఏవైతే మేలులు ఉన్నాయో వాటన్నిటికీ దూరంగా తాను జరిగిపోయాడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని బట్టి మనం దేవుని సన్నిధికి దూరం అయిపోయే వారంగా ఉంటాం. అయితే మనం మన జీవితంలో దేవుని సన్నిధిని కోరుకునే వారంగా, దేవుని సన్నిధి కొరకు ప్రార్థించే వారంగా మనము ఉండాలి. దేవుని సన్నిధి మనతో ఉంటే ఏం జరుగుతుంది అని ఆలోచన చేస్తే సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఇలా రాయబడింది, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. దేవుని సన్నిధి మనతో ఉంటే మనము కరుణించబడతాం. అంతేకాకుండా ఇరవై ఆరో వచనం ఇలా చెప్తుంది, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. ఆయన మనకు కరుణ అనుగ్రహిస్తాడు, మనకు సమాధానాన్ని కలిగించేటువంటి వాడై ఉన్నాడు. కీర్తనల గ్రంథం పదహారవ కీర్తన పదకొండవ వచనం చెప్తుంది, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధిలో సంతోషం ఉన్నది. మనము ఆ యొక్క సంతోషాన్ని అనుభవించేటువంటి వారంగా ఉంటాం. దేవుని సన్నిధిని కొంతమంది పరిశుద్ధ గ్రంథంలో కోరుకున్నారు. దేవుని సన్నిధిని కోరుకున్న వారిలో ఎవరు కోరుకున్నారు అని అంటే, ఎవరు కోరుకున్నారో మనం గ్రహించటానికంటే ముందుగా, ఆలోచించటానికంటే ముందుగా ఈ విషయాన్ని ఆలోచన చేద్దాం. మనము దేవుని సన్నిధిని వెదకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయము మనతో ఎంత స్పష్టంగా ఓ సంగతి మాట్లాడుతుందో గమనించండి. దేవుని సన్నిధి మనం వెదకాలని దేవుడు కోరుకుంటూ ఉంటే కయీను లాంటి వారు దేవుని సన్నిధి నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు.
నా సన్నిధిని వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధిని నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను అని కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో రాయబడింది. ఒక మంచి తండ్రిగా అబ్రహాము ఇష్మాయేలు కొరకు ప్రార్థన చేస్తూ ఇలా అన్నాడు, ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకను అనుగ్రహించుము అని అన్నాడు. మోషే కూడా తన జీవితంలో నీ సన్నిధి నాతో రాని ఎడల నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళొద్దు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. దావీదు తన కుటుంబం విషయంలో ప్రార్థన చేస్తూ నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించు అని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. సో దేవుని సన్నిధిలో నిలిచే వారంగా మనం ఉండాలి, పారిపోయే వారంగా ఉండకూడదు. అబ్రహాం ఒక చక్కని ఉదాహరణ, ఒక చక్కని మాదిరి. అబ్రహామును దేవుడు దర్శించిన ఓ సందర్భంలో ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అబ్రహాము దేవుని సన్నిధిలో ఇంకా నిలిచి ఉండెను అని మనము చదువుతాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయటానికి అబ్రహాము ఇంకా దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు. యోనా గురించి ఈ విధంగా రాయబడింది. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం పదో వచనం మనం చూస్తే యోనా చెప్తున్నాడు, యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్టు. పదో వచనంలో నేను యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్టు చెప్పాడు. మూడో వచనంలో యెహోవా సన్నిధిలో నుండి పారిపోవాలని యోనా వేరే ప్రాంతానికి వెళ్ళినట్టుగా రాయబడింది. ఈ మాటలు వింటుండగా దేవుని సన్నిధిని మనము ప్రేమిస్తున్నామా, దేవుని సన్నిధికి దూరం అవుతున్నామా? దావీదు ప్రార్థన చేసాడో సందర్భంలో నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు. దేవుని సన్నిధి మనం అనుభవించాలంటే మనము దేవుని సన్నిధి కొరకై ప్రార్థన చేయాలి. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించాలి. దేవుని బిడ్డలతో సహవాసం చేసే వారంగా ఉండాలి. ఆ సందర్భాల్లో మనము దేవుని సన్నిధికి దూరం కాకుండా ఉండగలిగేటువంటి వారుగా ఉంటాం. సో దేవుని కృప వలన కలిగేటువంటి భద్రత మనం పొందుతూ దేవుని సన్నిధికి దూరం కాకుండా మన జీవితాలను కొనసాగించుకోవాలి. దేవుని సన్నిధికి దూరం అయితే అది నరకమే. దేవుని సన్నిధికి భూలోకంలో దూరమైనా అది నరకమే. దేవుని సన్నిధికి మనం శాశ్వతంగా దూరం చేయబడతాం. అప్పుడు నిశ్చయముగా నరకంలో మనము వేదన పొందేటువంటి వారంగా మనము ఉంటాం. అపోస్తులైన పౌలు ఈ మాట చెప్పాడు. తెస్సలోనికలకు రాయబడిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనం చూస్తే, ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారద్రోలబడి నిత్య నాశన దండమును పొందుదురు. ఎవరు వీళ్ళు? ఎవరైతే ఈ లోకములో దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ జీవించేటువంటి వారుగా ఉంటారో వారికి కలిగేటువంటి పరిస్థితి ఇది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాస్తవిక సన్నిధి నుండి మనం దూరం కావడం కుదరదు. కానీ దేవుని సన్నిధిని అనుభవించే జీవితం కలిగి ఉన్నామా? దేవుని సన్నిధిని మనము కోరుకుంటున్నామా? లేదా కయ్యూన్లాగా దేవుని సన్నిధిలో నుండి పారిపోతున్నామా? మాథ్యూ హెన్రీ అనేటువంటి బైబిల్ వ్యాఖ్యాత ఈ అంశాన్ని గురించి వ్యాఖ్యానిస్తూ ఆయన కొన్ని విషయాలు తెలియపరిచాడు. ఆయన అంటాడు, కయీను దేవుని సన్నిధిలో నుండి వెళ్ళిపోయాడు. అంటే దేవుణ్ణి తాను ఆరాధించినటువంటి స్థలం, దేవునితో సహవాసం కలిగినటువంటి ఆయన కుటుంబం, వీటన్నిటి నుండి ఆయన దూరం అయిపోయాడు. ఎలా దూరం అయిపోయాడంటే మరి ఎన్నడూ తిరిగి రానంత దూరం వెళ్ళిపోయాడు. కయీను గురించి రాయబడిన ఈ మిగతా విషయాల్లో ఎక్కడా కూడా కయీను దేవుని సన్నిధికి మరలా తిరిగి వచ్చినట్టుగా చెప్పబడలేదు. సో ఆయన ఇంకేమాత్రం మరలా తిరిగి రాకుండా వెళ్ళిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే దేవుని సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనునకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను అని రాయబడింది. ఇక్కడ రెండవదిగా మనం చూడాల్సింది ఏంటంటే తూర్పు దిక్కు అనేటువంటి పదం. తూర్పు దిక్కుకు వెళ్ళడం అనేటువంటి ఈ అంశాన్ని గురించి కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం ఇలా ఉంది. తూర్పు దిక్కుకు వెళ్ళటం అంటే పాపము చేసే దిశకు వెళ్ళటం అనేది వారి యొక్క అభిప్రాయం. వారు ఈ అభిప్రాయాన్ని వ్యక్తపరచడానికి గల కారణాల్లో ఒక కారణం ఏంటంటే, ఆదికాండం పదకొండో అధ్యాయం రెండో వచనాన్ని చూస్తే వారు తూర్పుగా ప్రయాణం చేశారు అని రాయబడింది. అలాగే ఆదికాండం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చూస్తే లోతు తూర్పుగా ప్రయాణం చేసినట్టుగా రాయబడింది. ఇప్పుడు ఆదికాండం పదకొండవ అధ్యాయంలో తూర్పుగా ప్రయాణం చేసిన వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేశారు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుచుకున్నారు. లోతు తూర్పుగా ప్రయాణం చేసినటువంటి సందర్భంలో కూడా ఆయన సొదొమకు దగ్గరగా తన యొక్క నివాసాన్ని ఏర్పరచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ యొక్క విషయాలను బట్టి కొంతమంది ఆలోచన ఏంటంటే, తాను దేవుని సన్నిధిలో నుండి ఎక్కడికి వెళ్ళాడంటే పాపము చేసేటువంటి అవకాశం ఉన్న ప్రాంతాలకు వెళ్ళినట్టుగా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఇది మనతో నేరుగా మాట్లాడుతుంది. దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేసినప్పుడు, దేవుని సన్నిధిలో సమయాన్ని గడపకుండా దేవుని సన్నిధి నుండి పారిపోవడానికి, తప్పించుకోవడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఆ స్థానాన్ని మన యొక్క జీవితంలో ఎవరు తీసుకుంటారంటే ఖచ్చితంగా ఆ స్థానాన్ని పాపం ఆక్రమించేస్తుంది.
చెడ్డ విషయాలు వచ్చేస్తాయి. మన యొక్క మనస్సును ప్రభావితం చేయగలిగింది ఈ రెండే, మంచి లేదా చెడు. మంచి దేవుని మూలంగా వస్తుంది, చెడు లోకం మూలంగా సాతాను సంబంధమైన విధానాల్లో చెడు మన జీవితం మీదకి ప్రభావం చూపిస్తుంది, మన జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. అయితే దేవునికి మనము దూరం అయ్యే కొలది ఆటోమేటిక్గా లోకానికి, పాపానికి, సాతానుకు దగ్గర అవుతాం. దేవునికి నేను దూరం అయ్యాను కానీ నేను బాగానే ఉన్నాను అంటే నిజంగా అది మనల్ని మనం మోసం చేసుకుంటూ చెప్పే మాట. దేవునికి దూరమైనటువంటి వ్యక్తి, ప్రార్థన చేయటం మానిన వ్యక్తి, బైబుల్ చదవటం పక్కన పెట్టినటువంటి వ్యక్తి దేవునితో, దేవుని బిడ్డలతో ఆత్మీయ సహవాసంలో పాల్గొనటాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి వ్యక్తి తన ఆత్మీయ జీవితాన్ని ఎంతవరకు ఇంకా పదిలంగా పెట్టుకున్నాడు అనేది ప్రశ్నార్థకమే. కాబట్టి దేవునితో ఈ సహవాసాన్ని, సంబంధాన్ని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త పడుతూ, ఒకవేళ నిర్లక్ష్యం చేసిన ఈ సందర్భాల్లో మనము చేసే ప్రయాణాల్లో, మనం వేసే అడుగుల్లో కయీను వేసినట్టుగా పాపపు అడుగులు వేయటానికి, లేకపోతే పాపము చేసే దిశగా అడుగులు వేయటానికి ప్రయత్నం చేస్తున్నామేమో పరిశీలన చేసుకుని ఆ విషయంలో జాగ్రత్త పడేటువంటి వారుగా ఉందాం. ఇంకా గమనిస్తే తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను. ఇక్కడ నోదు అనే ఈ యొక్క ప్రాంతం గురించి మనం ఆలోచిస్తే నోదు అనేటువంటి ఈ పేరుతో నిజంగా ఒక ప్రాంతము లేదు అనేది కొంతమంది బైబిల్ పండితుల అభిప్రాయం. మరెందుకు ఈ పదప్రయోగం అంటే, నోదు అనేటువంటి ఈ పేరు దేశదిమ్మరి అనేటువంటి పేరుకు పర్యాయ పదంగా ఉంది. ఇప్పుడు చూడండి, నోదు అనేటువంటి ఆ పదాన్ని దేశదిమ్మరి అనే పదంతో మనం రీప్లేస్ చేసి చదివితే ఎలా వస్తుంది? కయీను యెహోవా సన్నిధి నుండి బయలుదేరి వెళ్ళి దేశదిమ్మరిగా ఉన్నాడు. అందుకే ఒక ఆయన, ఒక వ్యాఖ్యాత దీన్ని ఇలా అనువాదం చేశాడు. దీన్ని సరిగ్గా అనువాదించాల్సి వస్తే కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి దేశదిమ్మరిగా ఉన్నాడు అని చెప్పాల్సి వస్తుంది. కయీను నిజంగా మనం గడిచిన భాగాల్లో ధ్యానం చేసినట్టుగా, ఆలోచన చేసినట్టుగా నిజంగా కయీను పశ్చాత్తాపడుంటే, దేవుని సహాయాన్ని కయీను కోరుకొని ఉంటే కయీను యొక్క జీవితంలో పరిస్థితి మార్చబడేది. చూడండి, దేవుడు మన జీవితంలో శాపాన్ని ఆశీర్వాదంగా మార్చుటకు సమర్థుడు. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో, ఎవరైతే దేవుని సహాయం కోరుకుంటారో వారి విషయంలో దేవుడు ఈ కార్యాన్ని జరిగిస్తాడు. దేవుడు ఈ విధంగా మేలు చేసేటువంటి వాడుగా ఉంటాడు. కానీ దేవుని సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళేవారంగా, దేవుని సన్నిధిని విడిచి తిరిగే వారంగా, దేవుని సన్నిధికి వాలంటీర్గా, ఇక్కడ అది మనం గమనించాల్సింది. దేవుడు త్రోసివేయటం వేరు, వాలంటీర్గా తనకు తానే వెళ్ళిపోవటం వేరు. ఆదాము హవ్వలను దేవుడు ఏదెను తోటలో నుండి బయటికి పంపించేశాడు. కానీ ఇక్కడ కయీను తనకు తానుగా వెళ్ళిపోయాడు. సో మనకై మనమే దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే ఒకరోజు ఉంది, దేవుడు మన మెడపట్టి మనలను దేవుని సన్నిధికి దూరంగా పంపించేటువంటి ఆ సమయం ఉందని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని సన్నిధికి దూరమైనటువంటి జీవితంలో మంచి ప్రయోజనాలు లేవు. దేవుని సన్నిధికి దూరం అవడం ద్వారా మేలు మనకు కలగదు. దేవుని సన్నిధికి దూరం అవడం ద్వారా మనము దేశ దిమ్మరి జీవితాన్ని, లేకపోతే అస్థిరమైనటువంటి జీవితాన్ని, విజయము పొందలేని జీవితాన్ని, మనశ్శాంతి లేని జీవితాన్ని, అనేక సమస్యలకు కారణమయ్యే జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది. విషయాన్ని ఆలోచన చేసుకుని దేవుని సన్నిధిని ప్రేమిద్దాం. పాపానికి దూరంగా జీవిస్తూ దేవునికి ఇష్టమైనటువంటి విధానంలో కొనసాగటానికి ప్రయత్నం చేసేటువంటి వారుగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, ఈ వాక్యం ద్వారా ఏమైతే మన జీవితంలోకి మనం నేర్చుకున్నామో వాటిని అన్వయం చేసుకుని ఈ విధంగా జీవించటానికి దేవుని సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. నీ సన్నిధి ఎంతో గొప్పది. నీ సన్నిధి మాతో ఉండటం ద్వారా కరుణ, సమాధానం, సంతోషం మేము పొందేటువంటి వారంగా ఉంటాం. నువ్వు మాతో ఉంటే మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా దీవెనే పొందేటువంటి వారంగా ఉంటాం. నువ్వు మాతో వస్తే దిగులుండదు, ఓటమి ఉండదు, కొరత ఉండదు. కానీ మేము మా జీవితాల్లో నిన్ను ప్రక్కకు పెట్టి నీ సన్నిధి నుండి దూరమై, మీరు మమ్మల్ని వెలేయటం కాదు కానీ మేమే నిన్ను వెలివేసే విధంగా మా జీవితాలు ఉంటే అవి ఎంత దుర్భరంగా, ఎంత దయనీయంగా ఉంటాయో నీ గ్రంథంలో జ్ఞాపకం చేశారు. ఈరోజు ఈ మాటలు విన్నటువంటి మేము ఈ తీర్మానానికి వస్తున్నాం. నీ సన్నిధిని నిర్లక్ష్యం చేసిన మాట నిజమే అని ఒప్పుకుంటూ, క్షమించమని వేడుకుంటూ, ఇది మొదలుకొని నీ సన్నిధిని నిర్లక్ష్యం చేయక పాపమునకు తావిచ్చే ప్రాంతాల్లో, అలాంటి పరిస్థితులలో మమ్ములను మేము ఉంచుకొనక, దేశదిమ్మరి జీవితానికి మమ్మల్ని మేము దగ్గర చేసుకొనక, నీ సన్నిధిని ప్రేమించి నీ సన్నిధిని ప్రేమించుట ద్వారా ఎలాంటి ఆశీర్వాదం, మాకు కలుగుతుందో దాన్ని మేము మా జీవితంలో అనుభవించే వారంగా ఉండుటకు సహాయం చేయండి. నీ ఆత్మకార్యము మాలో జరిగించి తీసుకున్న ఈ తీర్మానానికి కట్టుబడి కొనసాగుట ద్వారా మా యొక్క మనస్సులు నూతనపరచబడి రూపాంతరపరచబడి మాదిరికరంగా జీవించుటకు సహాయం చేయండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు మాకు తోడయ్యుండి క్రమంగా నీ వాక్యాన్ని ధ్యానించడానికి, నీ బిడ్డలకు బోధించడానికి తగిన అవకాశాలు, సదుపాయాలు దయచేయమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ప్రభు మీకు తోడయ్యుండి మీ యొక్క జీవితాల్లో దేవుని సన్నిధిని ప్రేమిస్తూ దేవుని సన్నిధి ద్వారా కలిగే మేలులను పొందే కృప అనుగ్రహించుగాక. ఆమేన్.